హనుమద్ వ్రతము ఎప్పుడు హనుమంతుల వారికి చేసేటటువంటిదే. మనకి వైశాఖ మాసంలో కనుక గమనించినట్లయితే అప్పుడు హనుమంతుల వారికి పూజ చేస్తాము. అదేవిధంగా దాన్నే మనం హనుమత్ జయంతి అనే పేరుతో పిలుస్తాము. దశమి నాడు అంటే వైశాఖ బహుళ దశమి నాడు హనుమత్ జయంతి చేస్తాం. ఈ మార్గశిర మాసంలో హనుమంతుల వారికి చేసేటటువంటిది హనుమద్ వ్రతము అనేటటువంటిది విశేషంగా చేస్తారు. అందున హనుమద్ ఉపాసకులు ఎవరైతే ఉన్నారో వారు విశేషంగా చేస్తారు. గురువులు అన్నదానం చిదంబర శాస్త్రి గారు వారు హనుమద్ వ్రతం గురించి చక్కటి పుస్తకాన్ని మనకి అందజేశారు. అది అన్ని వెబ్సైట్లలో కూడా మనం గూగుల్లో కానీ అన్నిట్లలో కూడా చూడవచ్చు. ఇంకా హనుమద్ వ్రతం అనేటటువంటిది ఆనవాయితీ ఉన్నటువంటి వారే చేస్తారా అంటే కనుక అది ఒక రకంగా ఆనవాయితీ అనే కంటే కూడా ఎవరికైతే ఆనవాయితీ కూడా ఒక రకంగా ఉండాలనే చెప్తారు. అయితే పూజ మటుకు అందరూ చేసుకోవచ్చు. హనుమద్ వ్రతంగా మటుకు ఆ కథ అది అంతా కూడాను చేసుకోవాలి అని అంటే కనుక వారి ఇంట్లో పరంపరగా వస్తుంటే చేసుకుంటూ ఉంటారు. అయితే పూజ చేసుకోవడానికి తప్పేమీ లేదు. అయితే స్వామి ఎప్పుడూ కూడాను పంపానది తీరాన విహరిస్తూ ఉంటారు హనుమంతుల వారు కదా. అందుకని ఆ పంపానది తీరాన చెయ్యాలి ఈ వ్రతము అని చెప్పి చెప్తారు. అయితే ఈ పంపానది తీరాన వెళ్ళి చేయటానికి అందరికీ వీలవుతుందా అంటే కుదరకపోవచ్చు కదా. అందుకని చెప్పి కలిసంలో పంపానదిని ఆవాహన చేసి ఆ తర్వాత ఆ కలిసంతో పాటుగా పూజ చేయటం అనేటటువంటిది మనకి ఇక్కడ హనుమద్ వ్రతంలో కనపడుతుంది. అదేవిధంగా కదళి అంటే మనకి అరటిపళ్ళ తోట ఉంటుంది చూసారా, అరటి తోట, కదళీ వనం అంటారు కదా, ఆ అరటి తోటలో చేస్తారు ఈ వ్రతాన్ని. ఇది మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి త్రయోదశి రోజునే దీన్ని హనుమద్ వ్రతము అనే పేరుతో స్వామివారికి, ఆ ఆంజనేయ స్వామికి అష్టోత్తరము, సహస్రనామావళి ఇత్యాదులన్నీ కూడాను ఈ రోజున పూజలో భాగంగా చేస్తారు. ఇంకా స్వామివారికి చేసేటటువంటి పూజలో వినియోగించవలసినటువంటి ముఖ్యమైనటువంటివి ఏమిటి పూజా ద్రవ్యాలు అని అంటే గంధము, ఆ సింధూరము, తమలపాకులు, వీటిని పూజ చేయాలి అని చెప్తారు. మరి హనుమద్ వ్రతం చేసేటటువంటి వారు 13 ముళ్ళతో 13 పోగులతో ఉన్నటువంటి తోరాన్ని కట్టుకుంటారనమాట. అనంత పద్మనాభ స్వామికి 14 లెక్క ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా ఈ హనుమద్ వ్రతానికి 13 పోగులు 13 ముళ్ళతో ఉన్నటువంటిది అన్నీ ఈ విధంగా తోరంగా కట్టుకుంటారు.
ఈ విధంగా ఎవరైతే స్వామిని పూజిస్తారో అర్చిస్తారో వారికి గ్రహదోషాలు తొలగిపోయి స్వామి యొక్క అనుగ్రహం కలిగి అటు శారీరక మానసిక ఆరోగ్యం అంతా కూడా లభిస్తుంది. అందుకు ఈ హనుమద్ వ్రతం చేయటం. స్వామివారికి చేసేటటువంటి నైవేదనలో కూడాను గోధుమ రవ్వలో ఆ విధంగా చక్కెరని కానీ బెల్లాన్ని కానీ జోడించి ప్రసాదంలాగా చేసి దాన్ని నివేదిస్తారు. అదేవిధంగా అప్పాలు నివేదన చేస్తారు. అప్పాలు నివేదన చేసి ఒక బ్రాహ్మడికి వాయినంగా, బ్రహ్మచారికి వాయినంగా ఇస్తారనమాట. ఎన్ని అంటే 13 అప్పాలని వాయినంగా ఇస్తారు. వాయినంగా ఇచ్చి ఆ తర్వాత ఆ బ్రాహ్మడికి ఆ బ్రహ్మచారికి భోజనం పెడతారు. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి హనుమంతులు వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడూ కూడా పంపానది తీరాన స్వామి ఉంటారు కాబట్టి పంపానదిని ఇందులో ఆవాహన అనేటటువంటిది చేయటం మనం గమనిస్తామన్నమాట. ఇప్పుడు అనంత పద్మనాభ స్వామికి యమునాని ఆవాహన చేస్తారు. ఇక్కడ పంపా నదిని ఆవాహన చేస్తారనమాట. ఆ స్వామి యొక్క అనుగ్రహం కోసమని ఈ రోజున సువర్చల అంటే స్వామి యొక్క శక్తి కదా, ఈ రోజున సువర్చల సమేత ఆంజనేయ స్వాముల వారికి విశేషమైనటువంటి కళ్యాణాది కార్యక్రమాలు కూడాను నిర్వర్తిస్తారు. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. స్వస్తి.